అందరూ నమస్కారం, నేను మీ రమేష్. మీకు రెండు పేపర్ కటింగ్స్ చూపిస్తాను. మొదటిది sakshi పేపర్లో నిన్న వచ్చిన న్యూస్. అదేం చెప్తుంది? ఆ న్యూస్ ప్రకారం ys jagan గారి ప్రభుత్వానికి విద్యుత్ నియంత్రణ మండలి క్లీన్ చిట్ ఇచ్చేసింది. అంటే ప్రధానమైన ఆరోపణలు ఏంటంటే ys jagan గారి ప్రభుత్వం మీద రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో అదానీ గారితో ఒప్పందం చేసుకున్న వాటిలో సెకి ఒప్పందాల ప్రకారం అదానీ గారు పదిహేడు వందల కోట్లు ys jagan గారికి లంచంగా ఇచ్చారు. ఆ లంచం తీసుకొని భవిష్యత్తు విద్యుత్తుకు సంబంధించి వచ్చే పాతిక ముప్పై ఏళ్ళ కోసం చేసుకున్న ఒప్పందాలు ఏంటంటే యూనిట్ రెండు తొంభై పైసలకి రెండు నలభై తొమ్మిది పైసలకి కొనుక్కునేటట్టుగా ఒప్పందం చేసుకున్నారు. ఆ ఒప్పందం వల్ల ఆంధ్ర రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ మీద ఒక లక్షన్నర రెండు లక్షల కోట్లు ఖచ్చితంగా వ్యయం పడుతుంది. ఎంత పడినా నష్టానికి ఎందుకు చేసుకున్నారంటే గుజరాత్కి అదే రూపాయి తొంభై పైసలు పడింది. అయినా అంత నష్టానికి చేయడానికి కారణం ఆయనకి పదిహేడు వందల కోట్లు ముడుపులు రావడం అన్నది ప్రధానమైన ఆరోపణ. సరే, ఈ ఆరోపణ సంబంధించి అమెరికాలో న్యూయార్క్ కోర్టులో కేసు కూడా నడుస్తుంది అదానీ గారి మీద ప్రధానంగా కేసు. ఆ కేసు ఏం జరగబోతుంది, అది ys jagan వరకు jagan గారి వరకు వస్తుందా రాదా అన్నది కాలానికి వదిలేద్దాం, కొన్ని రోజుల తర్వాత అది నిర్ణయించబడుతుంది. అయితే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ మాత్రం ఈ కేసు గురించి ఎలాంటి మాటలు మాట్లాడడం మానేశారు. ఎందుకంటే అందులో గౌతమ్ అదానీ గారు ఇన్వాల్వ్ అయినారు కాబట్టి భారతదేశ పరువు పోవడం ఇష్టం లేక ఆ విషయాన్ని మేము పట్టించుకోవట్లేదు అని వాళ్ళు పక్కన పెట్టారు. దాంతో ys jagan గారి మీద ఎలాంటి ఆరోపణలు కానీ ప్రాబ్లం వచ్చే పరిస్థితి లేదు. కానీ మీడియా ఆల్రెడీ హడావిడి చేయడం వల్ల ప్రజల్లో ఇప్పటికీ ఒక అనుమానం ఏంటంటే పదిహేడు వందల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు లంచం తీసుకుని ఈ చెత్త ఒప్పందం చేశారు అన్న ఒక ఫీలింగ్ ఉంది. దాంతో sakshi పత్రికలో ఆ రోజు ఏం రాశారు, విద్యుత్ నియంత్రణ మండలి వారు మనకి క్లీన్ చిట్ ఇచ్చారు, అసలు ఎలాంటి అవకతవకలు ఈ ఒప్పందంలో జరగలేదు అని కంప్లీట్గా క్లీన్ చిట్ ఇచ్చి పడేశారు అని sakshi పేపర్లో రాశారు. అది చూసి sakshi కి అనుగుణంగా ఉన్న యూట్యూబర్లు వీళ్ళందరూ వీడియోలు అవి చేసుకున్నారు, సోషల్ మీడియాలో పోస్టులు అవన్నీ పెట్టుకున్నారు.
ఇప్పుడు ఆంధ్రజ్యోతి వాళ్ళు వాటి కౌంటర్గా అక్కడ ఏమేమి రాశారు, దాని కౌంటర్ ఏంటి అనేది రాశారు. ప్రధానంగా ఏంటంటే విద్యుత్ నియంత్రణ మండలి వాళ్ళు ఎలాంటి క్లీన్ చిట్ ఇవ్వలేదు. కేవలం వాళ్ళు చెప్పింది ఏంటంటే దీని మీద హైకోర్టులో పెండింగ్ కేసు ఉంది, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు ఈ ఒప్పందం సరైనది కాదు, రద్దు చేయాలి అని కోర్టులో వేసిన పిటిషన్ ఇప్పటికీ అలానే ఉంది. ఆ పిటిషన్లో కోర్టు ఇంతవరకు తీర్పు చెప్పలేదు. వాళ్ళు తీర్పు చెప్పే వరకు మేము దీనికి సంబంధించి ఎలాంటి కామెంట్ చేయము అని విద్యుత్ నియంత్రణ మండలి క్లియర్గా చెప్పింది అని ఆంధ్రజ్యోతి పేపర్లో రాశారు. అలాగే ఆ ఒప్పందానికి సంబంధించి కూడా ఇది సరైన ఒప్పందమే అని వాళ్ళు ఎక్కడా రాయలేదు. sakshi పేపర్లో వాళ్ళు లక్ష కోట్లు మనకి మిగిల్చారు అని రాసుకున్నారు. కానీ మనకి సెకి చేసిన ఒప్పందం రెండు యూనిట్కి రెండు తొంభై యాభై పైసలు ఉంటే, గుజరాత్కి రూపాయి తొంభై పైసలు ఉంటే మనం ఎలా లక్ష కోట్లు సేవ్ చేసాం, ఇదేమైనా అర్థం పర్థం ఉందా అని ఆంధ్రజ్యోతి పేపర్లో రాయడం జరిగింది. ఇప్పుడు ప్రజలుగా మన వంతు రెండు పేపర్లు వాళ్ళు పని చేశారు, వాళ్ళ యూట్యూబర్లు వాళ్ళ పని అంతా చేశారు. అలాగే ఇప్పుడు ఆంధ్రజ్యోతిలో వచ్చింది కాబట్టి మన కూటమికి సంబంధించిన మనం అందరం ఇది కరెక్ట్ అనుకొని దీన్ని కరెక్ట్ అని మనం ప్రచారం చేసుకుందాం. అయితే నిజం ఏంటి ఇక్కడ? నిజం ఎలా తెలుస్తుంది? ఎందుకంటే వార్తలు ఎవరైనా ఏదైనా రాయొచ్చు, ఫేక్ ప్రచారాలు ఏదైనా చేయొచ్చు. కానీ నిజం తెలియాలంటే ఇక్కడ దేశమే ప్రధానం అనుకుని ఈ కేసు గురించి ఏమాత్రం మాట్లాడిని కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా బ్యాక్ స్టెప్లోనే ఉన్నారు. ఎందుకంటే మీరు వేరే కారణాల వల్లైనా దీని గురించి మాట్లాడట్లేదు కాబట్టి ఈ ఒప్పందం సరైందా కాదా అంటే sakshi పేపర్లో ఏది రాస్తే అదే కరెక్ట్, ఎందుకంటే మీరు ప్రతిఘటించట్లేదు కాబట్టి. ఇక రెండో విషయం ఏంటంటే ఆ కోర్టులో ఉన్న కేసు, పయ్యావుల కేశవ్ గారు వేసిన కేసు రిజల్ట్ వచ్చి దాని ద్వారా ఏం రిజల్ట్ వస్తే, ఎవరు లాయర్లు ఎంత గట్టిగా వాదించగలిగితే ఫైనల్గా అది నిజమే కూర్చుంటుంది. అప్పుడు అదానీ గారు పదిహేడు వందల కోట్లు jagan గారు ఇచ్చారా లేదా అన్నది న్యూయార్క్ కోర్టులో కూడా వాళ్ళు వాదనలు వినిపించి అక్కడ ఏమైనా జరిగితే ఆ విషయం బయటకు వస్తుంది. అంతవరకు sakshi పేపర్లు, sakshi యూట్యూబర్లు చెప్పింది కరెక్ట్ అనుకుంటూ మనం మన జీవితాన్ని అలాగే ముందుకి తీసుకెళ్ళిపోవడమే. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.